BIGBOSS TELUGU season 8లో ఎవరూ ఊహించని ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. ఎన్నాడు చూడని విధంగా అన్లిమిటెడ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు, ఒకే వారంలో డబుల్ ఎలిమినేషన్ దిమ్మ తిరిగే షాకులు ఇస్తున్నారు Bigg Boss. Wild card entry రూపంలో హౌస్లోకి ఎవరూ వస్తున్నారనే చర్చ జోరుగా జరుగుతున్న వేళ సడన్ గా మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటూ Bigg Boss mind blowing announcement చేశారు. నిన్నటి గురువారం ఎపిసోడ్ ఎవరూ ఊహించని విధంగా స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఆదిత్య ఓంను మిడ్ వీక్ ఎలిమినేట్ చేశారు. ఇంతకీ మిడ్ వీక్ లో ఎలిమినేట్ అయిన ఆదిత్య ఓం ఎంత రెమ్యూనరేషన్ అనే విషయం ఇంట్రెస్టింగ్ గా మారింది. అన్లిమిటెడ్ ఎంటర్టైన్ పేరిట ప్రారంభమైన బిగ్ బాస్ సీజన్ 8 అన్నట్టుగా దిమ్మ తిరిగే ట్విస్టులు ఇస్తున్నారు. మైండ్ బ్లోయింగ్ అయ్యేలా మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటూ బిగ్ ట్వీస్ ఇచ్చారు హోస్ట్ నాగార్జున. హోస్ట్ నాగార్జున చెప్పినట్టుగానే గురువారం షోలో మిడ్ వీక్ ఎలిమినేషన్ జరిగింది. గురువారం రాత్రి సమయంలో మిడ్ వీక్ ఎలిమినేషన్ చేపట్టారు. గత సీజన్లో కూడా మిడ్ వీక్ ఎలిమినేషన్ అర్ధరాత్రి టైంలోనే చేపట్టేవారు. పడుకున్న కంటెస్టెంట్లందర్నీ నిద్రలేపి నామినేషన్లలో ఉన్నవారిని వరుస నిలబెట్టి అందులో నుంచి ఆదిత్య ఓం ఎలిమినేట్ చేశారు. ఈ క్రమంలో 5 వారాలకు ఆదిత్య ఓంకు ఎంత రెమ్యూనరేషన్ ఇచ్చారనేది హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటి వరకు ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ల కంటే ఆదిత్య ఓం ఎక్కువనే రెమ్యూనరేషన్ తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇక బిగ్ బాస్ లెక్క ప్రకారం హౌజ్లో పార్టిసిపేట్ చేయడానికి ఆదిత్య ఓం వారానికి దాదాపు 3 లక్షల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు సమాచారం. 14,14,281 రూపాయలు పారితోషికం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఆదిత్య ఓం వారానికి 3 లక్షలు కాదు 5 లక్షల రూపాయలు తీసుకున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఐదో వారంలో డబుల్ ఎలిమినేషన్ ఉందన్న విషయం తెలిసిందే. ఈ వీకెండ్లో నైనిక హౌస్ నుంచి బయటకు రాబోతుందని ఇప్పటి వరకు వెలువడిన బిగ్ బాస్ ఓటింగ్ రిజల్ట్ ప్రకారం నామినేషన్లో ఉన్న ఆరుగురులో ఆదిత్య ఓం ఎలిమినేట్ కాగా మిగతా ఐదుగురులో నబిల్, నిఖిల్, మణికంఠ టాప్ ప్లేస్లో ఉన్నారు. ఆ తరువాత విష్ణుప్రియ, నైనికలు డేంజర్ జోన్లో ఉన్నారు. వీరిద్దరిలో నైనిక మాత్రం తక్కువ ఓట్లతో డేంజర్ జోన్లోనే కొనసాగుతోంది. ఈ వారం ఎలిమినేట్ అయింది డాన్సర్ నైనికనే.